అంటే మరి వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు వాళ్ళు అడుగుతున్నారు కదా మరి.
Welcome to R K Kanna creation. ఇక్కడ దూళ్ళ వ్యాపారం అయితే నడుస్తుంది పెబ్బేరు మార్కెట్లో.
బేరమే మరి. వాళ్ళు ఇరవై కానీ నువ్వు ముప్పై ఆరు చెప్పినా, నువ్వు పది వాళ్ళు లోపల చెప్పద్దు.
ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. బేరగాళ్ళు బేరగాళ్ళ వద్ద వ్యాపారం.
ముప్పై ఆరు పట్టుకుంటావా? ఏ ముప్పై ఆరు పట్టుకుంటావా? ముప్పై ఆరు పట్టుకుంటావా? వద్దు.
ముప్పై వేలు చెప్తే నువ్వే చెప్తే.
ఎవరు చెప్పలే. ముప్పై ఆరు అడగాల.
నువ్వు గడవేనా?
అడగ ఇరవై కాడితే కూడా చేయలేదు. ఇరవై కాడితే చేయలేదు.
ఆ మంచి అయినా
వాళ్ళు ఇరవై కాడితే చేయలేదు. ఇరవై కాడితే కూడా చేయలే.
అన్నా పదహైదుకి ఇస్తావా? వాళ్ళు అడిగారు అడిగారు పదహైదుకి.
చెప్పు చెప్పు.
అదే పదహైదుకి పద.
ఇరవై ఇరవై నాలుగు పట్టుకుంటావా? ముప్పై నాలుగు పట్టుకుంటావా?
ఏ లేదు పదహైదు పట్టుకుంటావా?
ముప్పై నాలుగు పట్టుకుంటావా?
పదహైదు పట్టుకుంటావా? ఏ ఊక ఊక పదహైదుకి ఇస్తావా?
ముప్పై నాలుగుకి లేదు లేదు.
ఇరవై లోపల ఏమంటావు?
లేదు, పైన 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 అడుగు.
లోపల ఇరవై లోపల బేరం చెప్పు, లోపల బేరం చెప్పు.
ముప్పై పైన అడుగు.
ఓకే, ఇరవై ఇరవై లోపల లోపల బేరం చెప్పు.
ముప్పై పైన అడుగు. లేదు
రెండు తక్కువ
బేరం అయితే గట్టిగా నడుస్తుంది.
లేదన్నట్టు.
ఏ రెండు తక్కువనే పో ఇరవైకి. పో ఏ పోతాడుకా ఏ పో ఏమంటే లోపల పోయి ఇడిచాడు.
ఎనిమిది పట్టుకుంటావా?
లక్ష పద్దెనిమిది వేలు.
ఏ నువ్వు అట్ట బేరం వద్దు మళ్ళా
ఇరవై ఎనిమిది
రెండు తక్కువ చూడు, ఇరవైకి రెండు తక్కువ, రెండు తక్కువ.
పద్దెనిమిది పట్టుకో.
ఏ లేదు రెండు తక్కువ, నేను రెండు తక్కువ పట్టు, రెండు తక్కువ
నీకు ఎనిమిది పట్టుకుంటావా?
పట్టు, అదే ఇరవైకి పట్టుకో. ఇడి ఏ లేదు ఇడే ఇడే ఎద్దుడు ఇంకా నువ్వు ఇడిచాడు.
లేదు. ఎనిమిది పట్టుకుంటావా?
ఏ ఇరా బా ఇడు. యా లేదు కానీ ఏ
ఇరవై ఎనిమిది పట్టుకుంటావా?
ఇరవై అంటే మేము అంతకన్నా ఇరవై కత్తనే, ఇరవై కత్తనే లెక్క ఒక రూపాయి ఉంటుంది, ఒక్క రూపాయి ఉంటుంది, వంద రూపాయలు
ఒకటి పోతుంది పో. ఒకటి ఒకటి
ఎవరికి?
యా లేదు లేదు ఇరవై కంటే రైట్ మాది, ఇరవై కట్టే మాది.
నీకేనా? నీకేనా అడిగేది?
ఇది ఒకటి పోతుంది ఏంటి?
వ్యాపారం ఆడేది ఇక్కడ, రైతు అక్కడ ఉన్నాడు, మధ్యలో వీళ్ళు.
ఎనభై వేలకి ఇది ఒకటి పోతుంది ఎనభై వేలకి.
మొత్తానికైతే వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. మరి వీటి రేటు చెప్పే రేటు మరి అడిగే రేటు ఏ విధంగా ఉంది, ఎంత కమ్ముడు వచ్చాయి మధ్యలోనే. మరి ఇప్పుడు రన్నింగ్లో మీరు చూస్తున్నారు కదా, ఏడికే మీరు చెప్పగలిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
ఏ లేదు ఊక పట్టుకో, పైన అంటే లేదు ఇంకా. ఏ లేదు లేదు
చివరి వరకు చూసి ఇప్పుడు కాదు, మధ్యలోనే చెప్పాలి. ఆల్మోస్ట్ బేరాలు తెగిపోయే అవకాశం ఉంటాయి ఇలాంటి దూళ్ళు, ఎందుకంటే పోటీ బేరాలు ఏర్పడతాయి లాస్ట్ మూమెంట్లో. చింతపండు తనకని తనుతుంది, వెనకనైనా పోతేనా చింతపండే ఆడందో దూడను భరతనాట్యం ఆడుతుంది. అది లక్ష ఇరవైకి అడుగుతున్నారు, లక్ష ఇరవై ఎనిమిది చెప్తున్నాడు. ఎనిమిది వేలు డిఫరెంట్ ఉంది.
లేదు
పోటీ బేరం ఏర్పడుతుంది.
ఆరు పట్టుకుంటావా?
ఇరవై లేదు లేదు లేదు
ఎంత? ఎంత?
ఇరవై వాళ్ళు ఉన్నారు.
ఉండరు ఇడే ఉండరు చూడు, పారిపోతారు మరి. ఇప్పತ್ತು ఇలే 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 ఇదే నీ మంది కానీ ఇరవైకే కానీ ఇదే ఇదే ఇరవై ఇలా ఇదే
రెండు వేలకి
ఉంచాడు ఉంచాడు. ఒకటి రెండు మూడు నాలుగు.
కర్ణాటక ఎవరు ఎవరు?
ಐನೂರು ಕೊಡಲ್ಲ ಇಲ್ಲ. ఎవరు ನಿಮ್ದು?
ರಾಯಚೂರು, ಇದು ದೇವದುರ್ಗ ತಾಲೂಕು, ಮಲ್ಯಾಕದೊಡ್ಡಿ ಗ್ರಾಮ.
ದೇವದುರ್ಗ ತಾಲೂಕು,
Okay okay.